ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. శివనామం గంగానది, విభూది యమునా నది, రుద్రాక్ష పరమ పవిత్రమైనటువంటి సరస్వతీ నది. ఈ మూడు కూడా పరమేశ్వరుడికి చాలా విశేషవంతమైనవి. అందుకే ఈ యొక్క గంగా యమున సరస్వతి నదుల సంగమతత్వతత్వంలో విరాజిల్లేటువంటి విభూది ధారణ చేసుకొని రుద్రాక్షమాలలు ధరించి ఏ వ్యక్తి అయితే పరమేశ్వరుణ్ణి శివ అనే రెండు అక్షరాల నామాన్ని ఉచ్చరిస్తాడో అతడికి కైవల్య ప్రాప్తి సిద్ధింపచేస్తాడు పరమేశ్వరుడు అని. అందుకే ఆయన గంగను ధరించి గంగాధరుడయ్యాడు, అగ్నిని ధరించి అగ్నినేత్రుడయ్యాడు, ఆలాహలాన్ని మింగి నీలకంఠుడయ్యాడు. ఈ ప్రపంచంలో సుఖం వస్తే సంతోషించటానికి అందరూ ముందుకు వస్తారు, కానీ దుఃఖం వస్తే మాత్రం ఎవరు కూడా ముందుకి రారు స్వీకరించటానికి. ఆలాహలం సముద్ర మదన సమయంలో ప్రజ్వరించినప్పుడు ఒక్క పార్వతీదేవియే తన మంగళ సూత్రం పైన గట్టి నమ్మికతో ఆలాహలాన్ని స్వీకరించవలసింది అని చెప్పేసి ఆ తల్లి కోరిన శుభ సందర్భంలో స్వామివారు చిన్న నేరేడు పండులా చేసి ఆలాహలాన్ని స్వీకరించి అలాహలుడయ్యాడు కదా. అందుకనే ఆయన కంఠము కూడా నీలకంఠ అంటూ చక్కగా మెరుస్తూ ఉండేటువంటి నీలలోహిత తత్వంలో విరాజిల్లుతూ ఉంటుంది. కాబట్టి ఆ స్వామిని నీలలోహిత అంటేనే చాలు, చక్కగా మన కల్మషాలన్నింటినీ కూడా, విషవంతమైన భావాలన్నింటినీ కూడా తొలగించి ఎవరికి ఏ తీరున సర్వ సంపదల్ని కూడా ప్రసాదించాలో ఆ తీరులో ప్రసాదిస్తాడు ఆశుతోషుడు అయినటువంటి పరమేశ్వరుడు.